గిరిజనేతరులు ఎవరు కూడా ఇబ్బంది పడింది లేదండి ఆ గోదావరి వల్ల. అయితే ఏంటంటే 2019 కాపర్ డ్యామ్ ద్వారా నీళ్లు బాగా 2020 వచ్చేటప్పుడు మొత్తానికే మునిగిపోవడం, దీనివల్ల ఏంటంటే సుమారు 6 నెలలు 7 నెలలు గుడి ఆ ముంపులోనే ఉంటుంది. దానివల్ల ఏంటంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఏంటారా వెళ్ళారు, చూసారు, వచ్చారు, దానివల్ల ఏ ప్రయోజనం జరగలేదు. అయితే ఆ ఫైల్ ఏదైతే ఉందో అది నాకు ఈవో గారు ఇవ్వడం ద్వారా దాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళగానే మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు బోట్లు, టూరింగ్ బోట్లు ఓపెనింగ్కి వచ్చారు. వచ్చిన రోజు కూడా ఆయనతో చెప్పి తీసుకెళ్ళి మొత్తం అన్నీ చూపించి అన్నీ చేసాం. ఆయన కూడా ఆయన ద్వారా మాట్లాడి ఇవన్నీ జరిగినాయి. ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా నిమ్మల రామానాయుడు గారికి ఆ ఫైలు కూడా మేము ఇచ్చింది ఆ 200-300 పేజీలది ఏదైతే ఉందో అది పట్టుకుని వెళ్ళి ఎమ్మెల్యే గారు కూడా నిమ్మల రామానాయుడు గారికి వీళ్ళందరికీ కూడా ఇచ్చారండి.
అవునండి. అవును. ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఏంట్రా అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అయిపోయింది.
అవునండి.
ఈ రోజుకి కూడా ఆలయ పరిస్థితి ఏంట్రా అంటే అలాగే ఉంది. 6 నెలల నుంచి కూడా ఇది లేదు.
అవును.
ఒక పక్క మీరు ఇక్కడ రావాల్సిన రూట్ కట్ చేసి మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు.
అవునండి. అవును.
అటు నుంచి రావాలంటే గోదావరి నుంచి రావాలి.
అవునండి.
అటు లేదు ఇటు లేదు. దీనివల్ల ఏంట్రా అంటే ప్రస్తుతానికి ఇప్పుడున్న పొజిషన్లో అటు గుడి అవనివ్వండి, లేకపోతే అది గుడి మీద ఆధారపడ్డ గిరిజనేతలను అవనివ్వండి, అలాగే గుడికి సంబంధించిన ప్రతిదీ కూడా దెబ్బతినే ఇది అయిపోయింది.
రూట్ లేదండి.
దీనివల్ల ఏంట్రా అంటే మీరేంట్రా అంటే ప్రత్యేక దృష్టి ఏంట్రా అంటే మీ వర్క్ మీరు చెయ్యాలి ఖచ్చితంగా. కానీ ఈ గుడి ఇలా ఉండిపోవడం వల్ల ఇది జరుగుతుంది. దీని మీద మనకి ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఈ ప్రాపర్టీ ఇది అని చెప్పి మనకు లెటర్లు వచ్చినాయి. దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళకపోతే రేపటి రోజున దీని పూర్తి బాధ్యత మన మీదే ఉంటుందని చెప్పి మీరు కొంచెం గట్టిగా చెప్పాలండి.
చెప్తాను.
చెప్తే మేము మళ్ళీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాకుండా ఇంకా మీరు కాదు మా వల్ల అవుతలేదని మీరు చెప్పారనుకోండి, మేము ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో అన్నది మేము 4000 మంది వెళ్తామా 6000 మంది వెళ్తామా మొత్తం అంతా వెళ్ళి అక్కడ కూర్చుంటాం, లేదా అవసరం వచ్చి ఇక్కడే కూర్చుంటాం.
లేదు. అవునండి. అవును. ఓకే. ఓకే. లేదులెండి.
మీరు ఎక్కడైతే వర్కులు చేస్తున్నారో అక్కడే కూర్చుంటాం. కాబట్టి మీరు యుద్ధ ప్రాతిపదికన ఇదంతా పైకి తీసుకెళ్ళి మాకు గుడి మొత్తం పూర్తయ్యేటట్టు చూడండి.
నేను నేను రేపు ఈరోజు చేసి నేను ఏంటంటే నాకు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవో గారు ఎవరున్నారు కదా, ఆయన కుమార్ గారు, ఆయన పాపం ఆయన నాకు ఎప్పుడు టచ్లో ఉన్నాడు. నిజం పాపం ఆయనే ఏంటంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఆయనే పెట్టారు, ఎక్కువ పెట్టారు.
అవునండి.
ఇంతవరకు తీసుకొచ్చిన మన మెసేజ్ అంతవరకు వెళ్ళింది. అదేవిధంగా మెసేజ్ ఈరోజు మీ యొక్క క్రౌడ్ అంతా వచ్చారని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. సో నేను ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు సాయంకాలం నేను మాట్లాడతాను. సాయంకాలం మాట్లాడి సార్ ఇంక మాత్రం ఇలా ఇవ్వకపోతే ముందుకు వెళ్ళకపోతే మాత్రం కొంచెం ఆలోచించవలసి వస్తుంది, దాన్ని బట్టి మీరు చెప్పండి సార్. యాజ్ మన ఈ ఏఎన్సీగా ఎవరో చెప్పాలని మీరు చెప్పేయండి. చెప్తే ఆల్రెడీ దాన్ని బట్టి ఏంటి అనేది డెసిషన్.
ఒక కొబ్బరికాయ కొట్టించేసి పనులు కొంచెం మొదలుపెట్టినట్టు చూపించండి సార్.
Okay okay
మండలం అంతా కూడా శాంతిస్తుంది.
శాంతి మా
okay.
లేకపోతే అందరూ కూడా ప్రాజెక్టుల మీదకి వచ్చి.
దేపట్నం మండలం.